అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. మరి దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే రైతులకు ఎంత చేసినా కూడా తక్కువే. మరి రైతులకు వచ్చేటువంటి పథకాలు చాలా తక్కువ. ఇందులో కూడా మనకు చాలామంది రైతులు అయితే లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఏపీ ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించిన వచ్చినటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలంటే మీ DERANGULA MAHESH ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ దీపావళి కానుకగా ఏపీ ప్రభుత్వం ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. అంటే ఒకేసారి రెండు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ రెండు పథకాలు ఏంటి, ఏ రెండు పథకాల ద్వారా కూడా రైతులకు మేలు జరుగుతుంది, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను మీరు పొందేటువంటి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరికొంత సమాచారాన్ని, మరికొన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో పైన ఆల్ అని ఉంటుంది, ALL అని ఆల్ అని ఉంటుంది. ఆ గంట ఆన్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. మరి దీపావళి కానుకగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయబోతున్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఎవరికి లబ్ధి జరుగుతుందని చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం అన్నదాత సుఖీభవ. మరి ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా 14,000 రూపాయలు ఇస్తుంది. ఒక్క సంవత్సరానికి 14,000 రూపాయలు ఇస్తుంది. ఈ 14,000ను కూడా ఒక్కసారి కాకుండా 3 సార్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇక ఈ 14,000 రూపాయలకు తో పాటుగా పిఎం కిసాన్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం 3 సార్లు 6,000 ఇస్తుంది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ 3 సార్లు 6,000 ఇస్తుందో అదే ఆ 3 సార్లలోనే ఏపీ ప్రభుత్వం కూడా రైతులకు 3 సార్లలో అన్నదాత సుఖీభవాన్ని కూడా ఇస్తుందన్నమాట 14,000 రూపాయలను. దానికి సంబంధించి ప్రభుత్వం అంటే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్తో కలిపి ఇట్లా 3 విడతల్లో 20,000 రూపాయలను ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి ఇందులో ముఖ్యంగా మనకు ఆల్రెడీ తొలి విడత డబ్బులను విడుదల చేసేయడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. ప్రతి రైతుకు కూడా జమ అయింది. 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్లు ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా ఇప్పుడు తాజాగా మనకు రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ దీపావళి కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతూ ఉంది. ముఖ్యంగా ఈ 21వ విడత అంటే పిఎం కిసాన్ కింద ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతులకు పిఎం కిసాన్ 20 విడతల డబ్బులు అయితే ఇచ్చింది. గత ఆగస్టు నెల 2వ తారీఖున పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు 21వ విడత 2,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమయ్యి 21వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2,000 రూపాయలను ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖున అంటే 20 విడత ఆగస్టులో ఇచ్చారు 2వ తారీఖున. మరి 21వ విడతను వచ్చే నెల 18వ తారీఖున ఇచ్చేందుకు తెలంగాణ మన కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు సమయం అయితే వచ్చింది. అక్టోబర్ 18వ తారీఖున ప్రతి రైతు ఖాతాకు కూడా పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఎవరైనా సరే కొత్త రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా అప్లై చేసుకోవడం కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉన్నా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. ఇలా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు పథకాలకు కూడా అప్లై చేసుకుంటే మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాయి. మరి 20,000 రూపాయల్లో భాగంగా ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ₹7000 అయితే రావడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి 47 లక్షల మందికి ఇచ్చింది తొలి విడత డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రెండో విడతలో ఇంకా రైతులు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ ఈ రెండో విడతకు సంబంధించి రైతులు మళ్ళీ కూడా అంటే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, కొత్తగా భూమిని కొనుగోలు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు కానీ వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేయబోతుందంటే మనకు కొత్తగా వీరికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి ఇక్కడ 50 లక్షల మందికి పైగా రైతులకు ఈ రెండో విడతలో 7,000 రూపాయలను అందించేటువంటి అవకాశం ఉందని చెప్పినట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే రైతులు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా కానీ వెంటనే కూడా ఈ రెండు పథకాలకు కూడా అప్లై చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, కొన్ని నెంబర్స్ ఉంటాయి, అవి ఎంటర్ చేస్తే సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయి. మీరు ఎలిజిబుల్లా కాదా, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఇట్లా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు మీ యొక్క జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవచ్చు. ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ లిస్టులు అనేటివి విడుదలవుతాయి. ఈ లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ జాబితా ప్రకారం మీకు కూడా పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తుంది. ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకంలో పేరుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద 6,000 రూపాయలు వస్తుంది, 14,000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలు మీకు సంవత్సరానికి వస్తాయన్నమాట మూడు విడతల్లో. ఇప్పుడు ఆల్రెడీ తొలి విడత 7,000 రూపాయలు వచ్చేసింది కాబట్టి ఇక రెండో విడత 7,000 రూపాయలకు ప్రభుత్వం అక్టోబర్ 18వ తారీఖు నుంచి విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అక్టోబర్ 18వ తారీఖున మీకు ఈ యొక్క మరొక 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క జాబితా ప్రకారం పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. మరి ఈ విధంగా చేయండి, మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు రైతులందరికీ కూడా ఈ దీపావళి కానుకగా మరొక పథకానికి సంబంధించి అంటే ఇటీవల చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కువగా వర్షాలు వచ్చి వరదలు వచ్చి చాలామంది రైతులు, అరటి రైతులు కానీ పత్తి కానీ టమాటో ఇట్లా వాణిజ్య పంటలు వేసినటువంటి ప్రతి రైతన్న కూడా నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇక్కడ 10,000 రూపాయలు, ఎకరానికి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. మరి ఈ యొక్క ఆల్రెడీ చాలామంది రైతులు ఇప్పటికే మనకు వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా 10,000 రూపాయలు మీకు రాబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ నెల 30వ తారీఖు లోపు ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. దాంతోపాటు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా అక్టోబర్ 18వ తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు, అలాగే మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. కాబట్టి రెడీగా ఉండి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మీ DERANGULA MAHESH ఛానల్ని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.